కేసు ఏమని పెట్టారో చూద్దాం. ఏ సిక్స్టీన్ పదహారు మంది పైన కేసులు పెట్టారు. ఈ కేసులో ఏమని ఇచ్చారంటే, మీరు చూస్తే బాగుంటుంది, నేను ఊరికే చెప్పడం కంటే. నరసింహారెడ్డి, ఇతను అందరూ రెడ్డి అనుకుంటారేమో, రెడ్డి కాదు. ఈ మదనపల్లి, పీలేరు, కలిగిరి సైడు అన్ని కులస్తులు కూడా చాలామంది రెడ్డి అని పెట్టుకుంటారు. రెడ్డి అనుకోవద్దండి, అందరూ ముందే విష ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి ముందే ఒక క్లారిటీ ఇస్తున్నా. ఓకే, ఈయన ఎస్ఐగా పనిచేస్తున్నాడు రాయచోట్లో. ఈయన కేసు ఏమని పెడతాడో తెలుసా? పది రెండు రాయచోటి అర్బన్ పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న నేను ఉన్నతాధికారి ఉత్తర్వుల మేరకు రాయచోటి టౌన్లో జరుగుతున్న శ్రీ వీరభద్రస్వామి మహోత్సవాలను పర్యవేక్షిస్తూ ఊరేగింపు వేళ వెళ్తూ ఉండగా వీరభద్రస్వామి వాహనంతో జంక్షన్ దగ్గరకు వచ్చింది. అంతటా అక్కడ నిలుచుని ఉత్సవ ఊరేగింపులోకి ఆర్ఎస్ఎస్, విహెచ్పి అనే సంస్థలకు చెందిన వారు చేరి అది శైవుల ఉత్సవం, మహాదేవునికి జై అని అనమని దేవాదాయ శాఖ వారు సూచించినా కూడా అక్కడ ఉన్న రాయచోటి టౌన్కి చెందిన ఆనంద గజపతిరాజు, శివగంగిరెడ్డి, సుజన్, సుబ్బయ్య, బొట్టు వారు తీసుకొని వచ్చి దాదాపు రెండు వందల మంది గుంపు దేవాదాయ శాఖ వారి మాట వినకుండా అక్కడ తానా జంక్షన్ మసీదు దగ్గరికి దేవుని విగ్రహం ఊరేగింపు ఆపివేసి ముస్లింలను చూసి ఏమిరా మీకు ఇక్కడ పని, పోండి లోపలికి అని వెక్కిలిగా అంటూ. ఒరే మీకు దండం పెడతారా నాయన, ముఖ్యంగా మీకు దండం పెడతా, మీరు చేసేదే మామూలుగా లంగా పనులు. విశ్వ నేను చాలా పద్ధతిగా తీద్దాం అనుకున్న వీడియో, నా వల్ల కాదు బాబా, నా వల్ల కాదు. విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ఎస్ అనేది మిమ్మల్ని కొట్టితే మెట్టుతో, మిమ్మల్ని కొట్టినా కూడా వీళ్ళు రావాల పరిగెత్తుకుంటా. వీళ్ళ వల్ల ఇక్కడుండే వాళ్ళ వల్ల కాకపోతే పరిగెత్తుకుంటా ఢిల్లీకి పోవాలా మిమ్మల్ని కాపాడేదానికి. ఆ రోజు వస్తుంది, ఆ రోజు చా ఆ రోజు చాలామందికి వచ్చి ఉండదు ఆల్రెడీ, మళ్ళీ వస్తుంది మీకు. విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ఎస్ అనేది గుడి ఊరేగింపు మధ్యలో రాదు. ఊరేగింపు మొదలు కాకముందు నుంచి కార్యక్రమం ఎలా జరగాలి, ఎంత వైభవంగా జరగాలి, మన హిందూ ఉత్సవాలు ఎంత వైభవంగా జరిగి ఎంతమందికి తెలియాలి, ఆ సంస్కృత సంప్రదాయం ఏ విధంగా మిస్ కాకూడదనే విధంగా ఈ ఉత్సవాలు చేసేదానికి వాళ్ళు మొదటి నుంచి కార్యాచరణ చేస్తూ ఉంటారు. అది మీకు తెలుసా? మధ్యలో దూరంట ఈ పొడంగు ఉన్నాడని మధ్యలో దూరి రెండు వందల మందితో చేరి, రే నాయనా మా ఆర్ఎస్ఎస్ ప్రోగ్రాములు, విశ్వ హిందూ ప్రోగ్రాములు, లేదంటే అనుబంధ సంస్థ ప్రోగ్రాములు ఎన్నో చూసింటారు.
మీకు మజ్జిగ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, కూసిపెట్టి కార్యక్రమం సక్రంగా ఇంటికి పోయేంత వరకు అంత నికాసుగా పనిచేసుకొని పోతాం. మీకు తెలీదా? మీకు చుట్టుపక్కల మొత్తం కలెక్షన్ చేసి చేసి బలిసి కొట్టుకొని ఈ విధంగా కేసు పెడతారని నా ఒపీనియన్. జనాలు కూడా అనుకుంటున్నారు. అనే సంస్థకు చెందిన వారు ఈ విధంగా రెచ్చగొట్టారు అని చెప్పి వాళ్ళ మీద విశ్వ విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ వాళ్ళని కేసులో చేర్చారు. ఓకే నసీమాడి, very done, well done, మంచి ప్లాన్ చేసావు.